Hi friends, welcome to Kiran Uppada Sarees. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దయచేసి ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందని గమనించండి. ఇకపోతే ఈరోజు మోడల్ వచ్చి ఉప్పాడ పట్టులోనే సరికొత్త మోడల్ అండి. రెండు వేల ఇరవై ఐదు సరికొత్త మోడల్ అండి. మీకు తెలియదే ఉంది, ప్రతి ఫెస్టివల్కి మోడల్ అంటూ రావడం జరుగుతుందండి. ఈ సంవత్సరం డిఫరెంట్ మోడల్ రావడం వచ్చింది. ఈ సంవత్సరం మోడల్ వచ్చి ఉప్పాడ పట్టులోనే temple border, Kanchi border type వచ్చి ఫుల్ బుట్ట, రిచ్ పళ్ళు, రిచ్ బుట్ట సారీస్ అండి. ఇది సరికొత్త మోడల్. దీని కాస్ట్ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మా స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న మా నెంబర్ హాయ్ అని పెట్టడం వల్ల మీకు రావడం జరుగుతుంది. మీకు ఏ సారీ నచ్చితే కనుక ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి. దానివల్ల మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. మా ఇకపోతే మా నెంబర్ వచ్చి eight six double eight one five three four two six one five three four two six అండి. మళ్ళీ నెంబర్ చెప్తాను చూడండి ఒకసారి, eight six double eight one five three four two six అండి. ఇకపోతే మీకు సరికొత్త మోడల్, మీకు ఉప్పాడ పట్టులో ఏ మోడల్ కావాలన్నా సరే మా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీకు ఏమైనా కలర్ కాంబినేషన్లో శారీస్ కావాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ వల్ల మా దగ్గర ఉన్న మీకు పంపించి ఫొటోస్ పంపిస్తాం. లేని పక్షాల్లో మా సొంత మగ్గం నేయించి మీకు పంపించడం జరుగుతుంది, గమనించండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, గమనించండి. Thank you so much.